సార్, టీటీడీ లడ్డు విషయంలో కూడా ఆరోపణ చేస్తారు, చంద్రబాబు ఆరోపణ చేస్తున్నారు, దీన్ని ఎట్లా?
చూడు, చాలా బాధాకరం, దురదృష్టమే. నేను కూడా పత్రికలో చూశాను. కానీ ఈరోజు కూడా నేను ఒకటే అడుగుతాను, ఎంక్వైరీ చేయండి. ఈరోజు ఎంక్వైరీ చేసిన రిపోర్ట్ అనేది కూడా ఉంటే ఈవో గారు వారనేది కూడా బయట పెట్టుకోకుండా ఒక తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధితో తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మీరు పెట్టి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పడము, మీరు వెంటనే చేయడం
ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా
పొద్దు. ఇది కొన్ని ఈ ప్రపంచంలో కోట్ల మంది భక్తులు ఉన్నారు. వారి విశ్వాసాల్ని ఈరోజు కూడా దెబ్బతీశారు వారి యొక్క రాజకీయ స్వార్థం కోసం. చేసింటే ఎవరైనా కానీ సరే, ఎంతవరకైనా సరే, మరి ఏమైనా చేయొచ్చు, నేను కాదనం లేదు. ఒక ప్రాపర్గా ఎంక్వైరీ చేయండి. ఈవో చేశారు, మీరే అంటున్నాగా జూలై అని, ఏ పద్ధతిలో చేశారు? గుజరాత్కు పంపించాల్సిన పని ఏముంది? ఒకవేళ ఏమన్నా ఉంటే కూడా ఆ ఈవో అనేది కూడా ఇవ్వాలి కదా, రిపోర్ట్ పెట్టాలి కదా. ఆ ఈవో కూడా ఈ పొద్దు ఏమన్నాడు, వనస్పతి ఆయిల్ కలిసినట్లుగా ఉంది అన్నాడు. అది కూడా అతనే చెప్పిండొచ్చు కదా అధికారికంగా. అతనో మాట చెప్పి ఒక తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ప్రభుత్వం అధికారికంగానే ప్రకటించక మునిపే ఎలా పోయింది అతని చేతికి, ఎలా వచ్చింది? దీనిపైన కూడా ఎంక్వైరీ జరగాల. కేంద్ర ప్రభుత్వం దీనిపైన చేయాలి. ఇప్పుడు ఇక్కడే కాదు, వెంకటేశ్వర స్వామికి కేవలం ఈ భారతదేశంలోనే కాదు, ఈరోజు ఏ ప్రపంచమంతా కూడా ఉన్నారు. కోట్ల ప్రజానీకానికి ఈరోజు కూడా చేస్తున్నాం. చాలా తప్పు ఇది. నీ స్వార్థం కోసం ఒకటే రెండు నువ్వు చేసేది అన్నీ డైవర్షన్ పాలిటిక్స్. నువ్వు చేయి, నేను ఎంక్వైరీ చేసేదానికి ఎవరు వ్యతిరేకం కాదు. ఓ పద్ధతి ఇది. మీ పార్టీ సమస్య కాదు, మీ పార్టీ వాళ్ళు కాదు మాట్లాడాల్సింది ఫస్ట్. అది జరిగిందా లేదా అనేది నాకు మేమైతే జరగలేదనుకుంటున్నాం. జరిగి ఉంటే చేయండి, ప్రాపర్గా చేయండి. నా అనుమానాలు రేకెత్తిస్తున్నాయి ఈ దినం అంతా కూడా. అంటే మీ రాజ స్వార్థం రాజకీయం కోసం పార్టీ ఏడికంటే అటు దిగజారితే ఎట్లా?
వెజిటేరియన్ ఫ్యాట్ అని ఈవో చెప్తూ ఉన్నారు. క్యాంపు వెజిటేరియన్ ఫ్యాట్ ఉంది దాంట్లో వనస్పతి.
అదే అదే వనస్పతి అంటారు దాన్ని, దాన్ని తెలుగులో వనస్పతి అంటారు. అది చెప్పినానంటారు.
కానీ సీఎం సీఎం గారు ఎందుకు అంటే డైవర్ట్ చేయడం?
అదే డైవర్ట్ చేసి వాళ్ళ ఎవరు చెప్పేది? నిజంగా అదే జరిగింటే అసలు ఏం శిక్ష విధించినా కూడా తక్కువే జరిగింటే. కానీ దానికోసమే, మన స్వార్థం కోసమే ఎక్కడ మనోభావాలు ఇంతమందిని దెబ్బతీస్తే ఎట్లా? దేవునిపైనే. నిన్ననే అసలు ప్రసాదం అప్పుడే తీసుకోలేదంట చాలామంది.
ఎంత ఎంత భక్తిగా చేస్తే అది కూడా ఎవరు అంటే వాళ్ళు చేయరు, వాళ్ళే చేస్తారు. వాళ్ళ ఆచారాలు వాళ్ళ దేవునికి ఎవరైతే ఉన్నారో వాళ్ళే చేస్తారు దాన్ని తప్పకుండా కూడా నాణ్యత కూడా చేసి దాని సపరేట్ టీం అనేది కూడా ఉంది.
సో లడ్డూ తయారు చేసేందుకు రామేంద్ర
వీళ్ళు కూడా సప్లై చేసేవాళ్ళే. విజయ డైరీ వాళ్ళ నుంచి కూడా మామూలుగా కూడా మిల్క్ ఇవన్నీ కూడా పోయేటివి అక్కడికి అంతా కూడా నెయ్యి ఇవన్నీ కూడా
హెరిటేజ్ నెయ్యి ఇవేమో డైవర్షన్.
ఏదన్నా కానీ నేను కాదని లేదు, ఎంక్వైరీ చేసుకోండి. కానీ ఎట్లా ఊరికే అది కూడా నువ్వేం వాళ్ళతో చెప్పకుండా ఎందుకు చెప్పాలి? ప్రైవేట్ వాళ్ళతో మీ పార్టీ అధికార ప్రతినిధితో చెప్పిస్తారేమి? కాదండి. కానీ ఎంత ఎవరితో నువ్వు ఆటాడేది? ప్రజలతో ఇంతమందితో నువ్వు ఆటాడేది, నువ్వు నూరు రోజుల్లో చేసింది తప్ప ఏముంది? ఒక రాజకీయ పార్టీని నామరూపాలు లేకుండా చేయాలనడము ఇది తప్ప నీకేమన్నా ఉందా? నువ్వు అన్నీ తప్పులు చేసినావంటావు, ఎంక్వైరీ చేసినావంటావు, ఎంక్వైరీ చేసి చేసుకో. అసలు నువ్వు ముందు ఇవి చెప్పండి, మీరు సూపర్ సిక్స్ ఏం చేస్తారు? గతానివేమో రద్దు చేసివి, గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఇచ్చినటువంటి రద్దు చేసినావు. కానీ నువ్వు ఇంతవరకు ఒక పెన్షన్ తప్ప మిగతాదంతా కూడా చేయలేదు. కాబట్టి ఉంది ఇప్పటికైనా కానీ చెప్పండి, ఈ పొద్దు పది రోజుల్లో జనం జనం జనమే నిలదీస్తారు మీకు. మీరు బోర్డులు వేసేయకపోతే అడిగితే ఇవన్నీ కూడా చేస్తారు. కాబట్టి అన్నీ కూడా నిలబెట్టుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మీరు చేయండి, మీ డైవర్షన్ పాలిటిక్స్ చేయొద్దు. నువ్వు మా నువ్వు మామూలు ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ఈ దేశంలో ఎవరు లేరు. నాలుగో తూరి ముఖ్యమంత్రి ఏంటంటే పద్నాలుగు సంవత్సరాల తర్వాత మళ్ళీ అయినావు, పద్నాలుగు సంవత్సరాలు పనిచేస్తావు. అన్నీ డైవర్షనేనా? మర్చిపోవద్దని నేను చెప్తున్నాను. ముప్పై సంవత్సరాల్లో స్వాతంత్రం వచ్చి డెబ్బై మూడు డెబ్బై నాలుగు సంవత్సరాలు ఇచ్చిపెట్టి ముప్పై సంవత్సరాల్లో దాదాపుగా ఎనభై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు, దాదాపుగా ఇరవై సంవత్సరాలు ఇప్పటికే కూడా తెలుగుదేశమే పరిపాలించింది ఈ రాష్ట్రాన్ని. ముప్పై ఐదు సంవత్సరాల్లో ఎన్టీ రామారావు గారు కావచ్చు, లేకపోతే తొంభై ఐదులో ఇతను ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ అయినప్పుడు కానీ, మళ్ళీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉండేది కానీ మంచిది. వాళ్ళు చేయని ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇదే కూటమి ప్రభుత్వం అధికారంలో చేయలేని అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈరోజు ఈ ఐదు సంవత్సరాలు ఉండే జగన్ జగన్మోహన్ రెడ్డి యొక్క ప్రభుత్వం పైన వేసేదానికి మొదలు పెట్టినారు. మర్చిపోవద్దండి, పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ తర్వాత మళ్ళీ.